దేవుడమ్మా.
అబ్బబ్బా, ఎండికొండ మీద రడవేరి మోగినప్పుడే దేవలోకం అంత వినబడ్డది. దేవాన దేవతలు మన దగ్గర నుండి వెళ్ళి పిలుపందింది వారి దేవాన.
కానాడు చూడు, దేవతలు చూడవే అమ్మా మాయమ్మ. ఇక రడవేరి దెబ్బలు ఇక శవనందు పెట్టనే అమ్మా మాయమ్మ. ఎవరయ్యా? కుజుడు, కుబేరుడు, గాలిదేవుడు, గామీరుడు, వశిష్ఠి, వాల్మీకి, ఇంద్రుడు, చంద్రుడు, యమధర్మ, సురాణ ముప్పై మూడు కోట్ల దేవతలమ్మ. మరి పరమాత్ముడికి ఏం పని? ఏడు ఏడు రెడీ దెబ్బ కొట్టాను. అమ్ములారా, అమ్ములారా, మనం బయలుదేరిపోదాం.
అన్నా, అన్నయ్య,
పోదాంపా.
నీ పేరేం పేర్రా? నీ పేరు
నా పేరు గాలిదేవుడు.
నీ పేరేం పేర్రా రే?
నా పేరు అన్న విశ్వమూర్తి అంటారు.
నీ పేరు
నా పేరు కుబేరుడు.
నీ పేరు
జామవంతుడు.
అంతరాగం బయలుదేరి చూడవమ్మా. సోద్యాల సోద్యాల నాగమణి అడవిలో గ్రామాల అల్లల్ల నేరాడి అల్లా నేరాడి సోద్యాల సోద్యాల నాగమణి అడవిలో గ్రామాల. ఎక్కుతున్నారు సోద్యాల సోద్యాల నాగమణి అడవిలో గ్రామాల. వాళ్ళు
పోతున్నారే సోదరా
సోదాల నాగమణి అడవిలో గ్రామాల. ఒక్కొక్క వాళ్ళు ఒక్కొక్క యావాడ వస్తా ఉన్నారు.
రెండు మూడు యామాడ రానే వన్నాడు
అడవిలో
వాళ్ళు బాగి వచ్చి మల్లయ్య దండం పెట్టేనా సోజాలో సోజాలో నాగమణి అడవిలో
తీసుకురా పో ఆయనను. అటు కూర్చోబోను.
బాబా కానీ గట్టి ఎదురుగా కూర్చోపోయా మంచిగా
అరే మళ్ళీ దెబ్బతిస్తాను. కానీ లేపురా, కానీ లేపురా కంచెలు.
అటు కూర్చోపోయా బాబా.
ఏందావా ఏం కథ చెప్తానంటున్నావా? నలవసమ్మ కథ. కథ అంటే కథ అంటాను. ఏం కథ మీరు కథ పేరు చెప్తున్నారు అంటున్నా అబ్బాయి.
సమానా ఓ సమానా.
ఆయన
అయినా
కానీ లేపురా, లేపకడ కూర్చోమని.
ఇగో ఇట్రా ఇగో కథ చెప్పుడు కాదే, వాళ్ళకు రాగంలో కొంచెం మన తాళం తాళం పెడితే ఏమవుతుందంటే వాళ్ళ తిండి కళ్ళు అక్కడ ఇరుటోళ్ళు ఉంటారు. నువ్వేం చెప్తున్నావు కదా అని వాళ్ళే చెప్తారు వాళ్ళు.
ఏయ్ అనకు నా పని చేస్తా కదా కదా పని చెప్పానా?
పద్యం అంటే చదివినా పెడతావా? ఏ కోచ మంచిది కదరా, పది మంది రిటర్న్ మనం మనం పని చేసుకోవాలి. మంది కాకపోతే మనకు
ఎంత బాగా కావాలి
సంబరాట ఇక్కడ కాదు, పని పోతే బయట పడుతుందా? అక్కడ కొడుతుందా కొత్త
నా ఎప్పటికీ కిలో కొడుతురా ఎగురుతారు వాళ్ళు కదా. మరి ఏంది మరి?
అయ్యా నానా శివ జంగమయ్యా ఎంత దండామిచ్చినే నానా శివాజంగమయ్యా
అరే
రణవేరి దెబ్బలైనా రణవేరి దెబ్బలైనా ఎందుకన్నా కొట్టివే రణవేరి దెబ్బలైనా.
ఆ తమ్ములకు మార్గంలో పెట్టిండు. దేవతలారా, ఇంటి కొండ మీద గంటలు మూగలకు శంకులు ఊదినందుకు మరి అన్న ఎందుకో పిలిచండి ఇక్కడ దాకా వచ్చిండ్రు అని మిమ్మల్ని ఎందుకో పిలువలే. ఇలా నా ఇంటికాడ పండగ చేసుకుంటానా? పండగ కాబట్టి మిమ్మల్ని పది మంది రమ్మన్న తమ్ములారా.
అన్నా శంకర, పండుగ అయితే ఇంటికాడ ఎండుకొండ అవసరం లేదు. అందరూ మాకు ఇంటి మనక
అందరూ నాకు ఎండుకొండ మీదకి వెళ్ళి మరి పంచన్నగిరిలో పోయి అవి పండగ చూస్తాం పావని అన్నప్పుడు దేవతలందరూ బయలుదేరినారు. వేలుగా తీసుకుని అటువంటి పరమేశ్వరుడైనా మరి పంచన్నగిరిలో బయలుదేరి ఆ పంచన్నగిరిలో బయలుదేరి తురు ముప్పై
కథ.
వచ్చింది.
మూడు కోట్ల దేవతలందరూ పచ్చని పందిళ్ళు పైన తోరణాలు పందిట్ట కూర్చున్నారు. దేవతలమ్మా, బాబా పార్వతమ్మ, మరి తురు ముప్పై మూడు కోట్ల దేవతల చిల్లు పందిట్ట కూర్చున్నారు. మరి మనం నో మొదలు పెడదామా?
పచ్చనాగ పందిరుడు పైడాకు తోరణాలు కట్టి అమ్మవారు పార్వతమ్మను మొదలు పెట్టుకుంటుంది రాంగయ్యా. నో మొదలు పెట్టుకునేటప్పుడు పార్వతమ్మ ఏదారు వ్రత కల్పనేశ్వర గౌరి నోమనంటే మరి అన్ని తీరుల శీలులు తెచ్చుకొని నో మొదలు పెట్టిందా? మొదలు పెట్టినప్పుడు దేవతలంతా ఈ ఆడవాళ్ళ నోకాడ మనం ఏం చేస్తామన్నా వంటలు తయారయ్యేదాకా గాలి ఆమెకు పోదామని మళ్ళీ ఎండికొండ కట్టిండు.
ఆ దేవాన దేవతలు చూడు, దేవాన దేవతలు చూడు, అంగలింగాలు ఆచార మందులు చూడ ముప్పై కోట్ల దేవాన దేవతలు అతి కైలాసం మీద పంచల గ్రిల్ల ముంగర పచ్చడి పందుల కింద కుసుల మీద కూర్చొని ఉన్నారమ్మా. అసలు ఐతల రసాతల రంభతల అమ్మవారు పార్వతమ్మ పూజలు కూర్చుండి పూజలు చేస్తున్నరా. ఆ సదలోపల దేవతలందరూ కళ్ళ చూసిరు. అబ్బాబాబా రే గాలిదేవ వాలిదేవ అగ్గిదేవ జన్మ ధర్మ రాజా, ఇక్కడ మన కూర్చున్న సభ కదా అని శంకరుని దగ్గరకు చీరే అమ్మా.
ఓ బాగక్క
అన్నా శంకరన్నా,
ఏది రత్తామన్న కార్యకారం కాకురా
గాలి గాలి కాదన్నా మన కాకు పోతుంది కానీ కొద్దిగా అన్నా.
ఏం చేస్తాం మరి?
ఇగో ఇక్కడ ఆడోళ్ళు కాడ ఆడుకుంటారు, ఆడలు పూజ చేసుకుంటారు ఇక్కడ ఇంటికాడ.
ఆవు ఇంటికాడ పార్వతమ్మ నోము మొదలు పెట్టుకున్నది.
ఆ
ఇక మనకు ఎందుకంటే అక్కడ ఇంటి ఉపవాసం పోతలేదని అసలు గాలికి వచ్చినాం.
అవును.
చల్లని కాడు కష్టమా?
విశ్రాంతి లేదురా మంచిగా, చెట్ల కింద కూర్చోరు ఎక్కడ అక్కడ.
ఏ చల్లగా ఉన్నదన్నా
ఇంకేందిరా?
చెట్ట కింద కూర్చున్నా కానీ అన్నా ఒక ఆట ఆడాలి.
ఏందిరా?
ఆట ఒక ఆట ఆడాలి.
కూర్చున్న కాడ ఉపవాసం పోవాలంటే ఒక ఆట ఆడితే ఉపవాసం పోతుంది.
ఓహో, ఎందుకంటే ఊకుంటూ ఉపవాసం పోతుంది కాబట్టి ఒక ఆట మొదలు పెడదామంటారా? సరే తమ్ములారా, మీరు దేవతలందరూ ఉన్నారు కదా, మీరందరూ ఆట ఆడుకోవాలి, మీ ఆట నేను చూస్తారా?
ఏందన్నా?
మీరందరూ ఆడుకోవాలి, మీ ఆట నేను
అరే అరే
ఓ
చూస్తా.
అరే తమ్ముడా, అన్నయ్య ఏమన్నాడు?
అన్నా
మనం అందరం ఆడుకుంటే మన ఆట అన్న చూస్తారట. అయ్యా అట్లగా అట్లగా అన్నతోటి ఆడినప్పుడే మన ఆట అన్నట్టు.
అదిరా
అరే ఒక్క మాట, అన్న నువ్వు ఆడతాను మేము ఆడతాను అన్నాడు.
అన్నా నువ్వు ఆడతా మేము ఆడతామే,
అవును
అంటే మీతో పాటు నేను కూడా ఆడనా?
అవును.
ఆడాలి.
సరే, నా దిక్కు ఎంతమంది ఉంటారా
అరే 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 ఎవరు వారి ఇక్కడ సిక్కసి పడ్డదురు.
ఓ ఓ
అన్న దిక్కు ఎంతమంది ఉండ అట్లా కాదు అట్లా కాదు. ఆట అంటే రసవంతంగా ఉండాలంటే మన అందరం ఒక దిక్కు, అన్న ఒక్కడు ఒక దిక్కు ఉండాలి.
ఓకే.
తమ్ములారా? అంటే మీరందరూ ఒక దిక్కు,
ముప్పై మూడు కోట్ల దేవతల మంది ఒక దిక్కు, నువ్వు ఒక్కరు ఒక దిక్కు.
అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు దేవతలు అందరూ ఒక దిక్కు, నేను ఒక దిక్కా? అది తమ్ములారా, మీరు అందరూ ఆడుకోవాలి, నేను చూస్తారా మీ ఆట?
ఇగో మేము ఆట ఆడమన్నాం, నేనేం మనులు మాణిక్యాలు అడగలే, కానీ మాతో ఆడినావా ఓడినావా అంతే ముచ్చట.
ఆహా తమ్ములారా, మీరందరూ ఒక్క దిక్కు, ఒక్కరు ఒక్క దిక్కా? సరే, మరి ఏం ఆట ఆడదాంరా? అరే కబడ్డీ కబడ్డీ ఆడదామారా?
అరే ఆరి ఏ కాళ్ళకెళ్ళి ఉంటాయి కింద పడి.
చీప్ అన్నది చీప్ అది కాబట్టి అండి మనకి
అరే గురువారి అన్న తక్కువ నర్ర తప్పన మనం వినబడితే మనం అట్కిన అయ్యా కథం అయిపోతాం.
కథం అయిపోతాం.
కాళ్ళెక్కలు ఇరుగుతాయి, అద్దు దెబ్బలు తాకుతాయి, అది కూడా దెబ్బలు తాకుతాయి.
మరి ఉరుకుడు దురుకుడు ఆడదామారా? మంగుడు దురుకుడు.
ఇంకా నీ పట్టుకున్న నా ఇంకా అందరు దొరికిపోతారు.
మరి ఏం ఏ ఆట ఆడదాంరా?
ఇగో అట్లగా అన్న ఎవ్వరు దెబ్బ తాకే సుశీలమైన ఆట. ఆ ఎన్ని కవ్వ చూసాం పైన కవ్వ పంచం ఆడదనే.
మరి ఇప్పుడు మీరు రాంగ్ గవ్వలు తెచ్చినారా?
ఏ కవ్వాలంటా మేము దాని మీద ముందరుంటే మావాడు ఏమనుకుంటున్నావు? అరే లేవురా గవ్వలు,
ఏ ఉన్నాయన్న వచ్చారు రాగా పట్టుకొచ్చిన నేను.
నోట్లో అయితే గిలగిల నేను చిల్లర విడిపించుకొని వచ్చిన.
గవ్వలు ఉన్నాయి మా దగ్గర.
అంతేనా? మీరు మంచి మంచి చెప్తారు ఎవరు
ఏ మా పని
అంటే వాళ్ళు బాగా వచ్చేప్పుడే చెప్పారు అన్నట్టు గవ్వలు తెచ్చుకోరని.
ఇగో అన్నయ్యో
సరే తమ్ముడా, మరి ఒక మాటరా, ఇప్పుడు గవ్వలు నా చేతిలో పెట్టిళ్ళు. అరే మరి మీరు బొమ్మకుంటారా పొరుచుకుంటారా?
ఓ ఆగురా, ఏమున్నారన్నా?
అరే మనం తోకకున్నా
ఏ తోక
ఏ తోక పీకెత్త పోతుంది అది.
ఆ మన బొమ్మ అంటాడు, బురుసని అంటాడు. బురుస అంటే ఏంటి, బొమ్మ అంటే ఏంటిదిరా?
బొమ్మ అంటే పుడతాడేమో మన తెలియదు నాకు.
బొమ్మ అంటే తోక, బురుస అంటే నంబరా? మన నంబర్ కొందా
ఆ నంబర్కే ఉన్నా మన తోక కాదు, అద్దు అద్దు తోకతో వీకుతా పోతుంది అది.
తోక కదా, తోక పీకెత్తే పోతుంది. ఏ పిచ్చోడా, తోక పీకెత్తే పోయేదారా? ఏయ్ అలనాడు ఏయ్ సీతాదేవి జాడకై పోయిన హనుమంతుడు సీతాదేవిని చూసి కలకల కలకల కన్నీరు తీసి సీతనెత్తకచ్చినోడు ఎవడురా అని చూడవేనే కాడ, ఒరే వానరా నువ్వు ఇంత దూరం వచ్చినావురా, కోతి షష్టలు అని ఆ కోతిని పిలిచి తోకకు నిప్పు అంటించి తోకకు నిప్పట్టిస్తే ఆహా చూసుకుంటూనే ఉన్నది. తోక కాలుతుందా నీ లంక కాలుతుందని. ఏ తోక కంటిచ్చిన నిప్పు చూసిన లంకనే దహనం చేసింది.
ఏయ్
తోక పీకెత్తబోతుంది. అదే తోక అంత తెలియదు మాది నెంబర్ది కాదు, గట్ల కాదు, మనం తోకగా ఉండాలి.
మా తోకే మా తోకే ఉన్నా మరి అంతేనా
మనం
ఏ తమ్ముడారా ఏమైందిరా?
అన్న అన్న
ఏ ఏంలరా
అన్న అన్న నోట అన్న అయితే
అన్న రాదురా అన్న.
భయం, నువ్వు పెద్దోని కాదు భయం మాకు.
నువ్వు గుడ్లు చేస్తే మాకు భయం అవుతుంది. బాగానే ఉండే.
అన్నా ఇక మీ తోకకుంటానే
నేను పెద్ద
ఓకేనా?
మా తోకే ఏ మాట అంటే మాట మాట తప్పేదే మాట దింపేయలేదు మేము.
మాట అంటే మాటే కదా. బొమ్మకు అబ్బురుసుకురా.
ఏ మా బొరుసురా మాది,
బురుసు బురుసురా బొమ్మంటే నెంబరు.
బొమ్మంటే మరి మరి బురుసు కాదు, బొమ్మంటే తోక తోకే మరి.
మా తోకే మాది.
వాళ్ళు ఇద్దరు కలిసి మమ్మల్ని మళ్ళీ కళ్ళు తీస్తారు. మరి బురుసే.
మీరందరూ ఒక్క దిక్కు కదా, ఒక్కరు ఒక్క దిక్కు కదా. గిల్ల గిల్ల గవ్వాలే.
అరే తోక తోకే పాడు ఉంటుంది.
అరే
మనకి ఇంతమంది అన్న ఒక్కడే
మీరు కాదు చూసుడు, అంతమంది దేవతలు ఉన్నారు కదా, అందరు ఎవరో ఒక్కరు తీసుకురా,
కొడితే
ఎవరా
అందులో ఒక్కరు తీసుకొచ్చి చూసు.
ఏ ఈచి కాబట్టి ఇప్పుడు ఎవరో తెలియపోతాడు మనమే కొడుకుంటాం.
ఏ ఎవరు
అయ్యో రారా సీతారా రారా సీతారా ఎంతటి పట్టి తిని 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 రోడల్లాగా వస్తారు పోయి అరగన్నా.
చాలు
అయ్యో రారా సీతారా సీతారామ గల్లలేదు నాకు గల్లలేదు కదా.
ఏ కలలేదురా.
వాడి వెళ్దామంటే మీ సంఘం లేదా?
అరే మంచి మంచి మిగతా లేవు, నువ్వే ఎందుకు పోతావురా?
అంతేగా సోనియా గాంధీకి ఉన్న ఆయన మిస్
కేసీఆర్ ఏ ఆడని లేకిల్లా చెప్ప ఆడలకు ఐరగా కేసీఆర్ కు గత కేసీఆర్ కేసీఆర్ కు లేవు లేవు.
గతంలో కేసీఆర్ ఆయన ఎప్పుడు లేవా? కేసీఆర్ అంటే ఎట్లుంటారు నేను ఎప్పుడు చూడలేదు.
ఏ పక్క వచ్చిన
అలా రారా సీతారామ
నమో వెంకటేశ రామ నమో తిరుమలేశ రామ.
అయింది.
మనదే ఆట అయిందారా?
మనదే అవుతుంది చెప్పలేదా?
నువ్వు సంతోషానికి ఏడతారా ఆరా?
మాదే ఆట అవుతుంది.
సంతోషం కదా, నీ సంతోషం పాడుగాను. ఆడికి నేను అన్నా
తోకకే ఉందాం రా అన్నావు.
బురుసుకుందాం అని అంటే ఆ బొమ్మకుందాం బొమ్మకుందాం అంటే తోక పీకేసినట్టు అయింది కాదురా.
తోక వికేత అరే కొడుకు అన్న అన్న నీవే
ఆట ఏముందిరా? అరే దాన్ని పట్టుకో చూడర్రా.
బిల్లలు.
గవల్ గవల్ గవల్
కావాలా అన్న?
గవర్నమెంట్ కోసం
అన్న నీదే ఆట అయింది అన్న, ఇది ఒక్కసారి నువ్వే గెలిచావు.
తమ్ములారా ఆట నాదే కదా, మీరు అందరు ఆడుకోర్రి, నేను చూస్తే.
ఏ లేదు లేదు గట్టుంటా అన్న.
ఏ లేదు లేదు.
అరే వాళ్ళందరూ ఓడించిందని వాని బింకం కదా అన్న.
ఆవు. ఆ.
ఒక్క రూపాయి మూల్య కాదు, ఒక్క ఆట ఆట కాదు, ఒక్క కొడుకు కొడుకు కాదు అంటారు.
ఆ. ఆ.
ఎందుకంటే రెండో ఆట ఆడితే ఓడినవా గెలిచినవా అనేది తెలుస్తుంది, లేకపోతే సరికి సరి బలం బలం అంటారు.
ఆ. ఆ. ఆ.
అరే మీరు అందరు ఆడుకోరు అదనరా.
లేదు లేదు అన్న, పిల్లిని పడితే వస్తుంది, కొడితే పులిని కొట్టాలి,
ఆ.
అంతే పురులే
పిల్లిని కొడతాం మనం. అన్నతోటి గెలవాలి, మంచిగా గల్ల ఎగరేసుకొని ఇంటికి పోవాలి.
ఆ.
ఇంత దూరం వచ్చిందండి అన్న.
అంతే.
ఇంకొక ఆట ఆడదాం.
ఆరామా ఓ రామా అయ్యో రమరా
నువ్వు ఆగరా. అరే నువ్వు లేరా, నువ్వు చూడు ఒకసారి. ఏ నువ్వు చూడకు ఆట అయితే మన నువ్వు చూడే.
అరే ఒకవేళ మనకు వంట అంటే అటు మాట్లాడతాను ఇటు పోలే, మనం ఆట చేసుకోవాలి.
ఆవుగా తెలియాలి ఆట అంటే.
అరే తపాస్ మగలు చెప్పు, మనం ఆడద్దురు అంటే ఆడాడితే జై జై రామ జానకి రామ
జై జై రామ జానకి రామ
పావన రామ పదాది రామ
పావన రామ పట్టాభి రామ
ఆట నేను చూసద రామ
ఆట నీరు సూర్య రామ
ఆట నేను చూసద రామ.
ఆట నీరు సూర్య రామ.
అరే
మనదే ఇప్పరా పిసాలు ఇప్పరా రే
అరే మనమేరా
మనేనా
ఓ మరి నీకు లేవురా మారుకున్నాయి.
that is Munna.
మున్నా మున్న అయితే ఎన్ని అయితే చూడు, మంచిగా చూడు మరి.
అరే మనది కాదురా, నేను నేను అన్నతోటి మాట్లాడతా.
మళ్ళీ మళ్ళీ
అది చేసుకొని
అయ్యో అన్న ఆట అరే అన్న ఇగో
ఆగరాదురా నువ్వు, ఈడ ఆగుతలేడు.
ఏదిరా
అయితే ఇగో నీ ఇగో ఆట చూడమన్నా కదా తమ్ముడు ఈడు చూడే.
చూస్తాను రా.
ఇగో ఎందుకంటే మన పండుగ వదిలే పండుగ చేస్తాను కదా,
ఆటే చూస్తాను.
పండుగ పండుగ వదిన నవ్వుకుంటాను కదా.
అత్త రెడీ అసలు. అత్త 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 నచ్చబెట్టు.
దర్శత్వం నేను చేస్తాడు కదా, దర్శత్వం అది అత్తనం దర్శనం
అదే ఓకే. తమ్ములారా ఆట వదిరా
అన్న నీది ఆట
అన్న మళ్ళీ నీదే అయిందే.
అట్లా
అన్న ఒక్క మాట విందైన ఏ ఆగురా,
బొర్రిచ్చి అరే ఒకవేళ బొర్రిచ్చి ఎన్ని రోజులు బతావురా?
నీ మాల మాల పురుగు వస్తలేదు చూసేవాడు అబద్ధం ఆడమైతే
ఇందైన మూడు పూటలు మందైన మూడు పూటలు, మరి ఏ ఆట అయినా మూడు పూటలు మూడు సార్లు ఆడాలి. ఇంకోసారి నువ్వే ఆడు, మేము చూస్తాం. ఇక నువ్వే ఆడు.
అన్నీ ఆడనా?
మొన్న ఆటల్లో నువ్వే గెలిచినావు, ఈసారి మూడోసారి మేము తప్పకుండా గెలుస్తాం.
ఈసారి మనం గెలుస్తాంరా.
అంతే. మనమే గెలుస్తామే సరిగా. ఊగా ఆట అయితే వానికి అయితే ఆట
ఏ
అరే నాది ఒక్కలా రాయరా.
ఏమి ఉండవు కదా.
ఏ మేము అందరం ఒక దిక్కు, మనం పోతే అందరం ఒక దిక్కు పోతాం.
అరే బామ్మరిది నువ్వు నాయకుడు
ఓ ఏమి అంత ఒకటే పార్టీ వారి.
నా పార్టీ రారు.
జై శ్రీరామ్ మాది.
అబ్బో జేసీలో వచ్చిందా? అలా చూర్రా
ఏయ్
అరే
చూర్రా.
కనబడకుండా కింద పడ్డది.
ఏమైంది మీరు పోరా?
ఎడమ ధర్మరాజు ఎడమ ధర్మరాజు అందరు దేవతలు చూసిన కానీ ఎడమ ధర్మరాజు కళ్ళ చూసిండే అమ్మా. అడుగు తీసి అడుగు పెడితే అత్తగల భూమి ఉయ్యాల లూగాల, అత్త చెరు మీద గల్లోడు గోర మీద చలగల్లవాడు బండి గల జాతి గల్లవాడు అడుగు తీసి అడుగు పెడితే అత్తగల భూమి ఉయ్యాల లూగాలి లూగాలనమ్మా. అరవై పుట్ట కదా భుజంలో పెట్టుకో ఇక నేను చూస్తాను బయలుదేరుతాను దేవుళ్ళకెళ్ళి. ఆ రామ ఓ రామ అయోధ్య రామ, ఆ రామ ఓ రామ అయోధ్య రామ. మగ శంకరుడు మంగళేంద్ర గవలగానికి దేవుడు వచ్చేనా. ఇయ్య అంగంగి దేవుడు
ఏంద్రా వారు వారి
ఏమైందిరా?
అయిందా అయింది అయిందో
అయిందా అయింది అయిందో
అయింది అయింది అయింది.
అయింది అయింది అయిందో
మనది నల్లముఖం అయిందో.
మనది నలముఖమైందో. వారు వారి వీడు ఒక్కడు తప్పితే ఎర్రగా మీరు అంత బాగా ఎర్రగా ఉన్నారా?
వీడు ఒక్కడే ఉన్నాడు. ఎవరు
అంతేనా?
కంటిరేఖ
నల్లముఖం అంటే ఏమన్నట్రా?
ఏ మరి అలవకమైంది సూర్య.
నేను అనలేదురా, అన్నతోడు ఆడద్దురా ఆడద్దురా అంటే ఏ మనం అందరం ఒక్కది కానీ ఏతులు కొడుతుంది, ఏతులు కొట్టి పీతులు పడుతుంది, సర్వలో ఒక్క దెబ్బ కొడుతుంది.
వారి ఈ శాస్త్రానికి ఇంటి అందరు ఎక్కుతారని సూతి మారుకుంటూ నేను ఎక్కిన.
ఆహా, సుష్మాలు గుండు కోరేలు కాదు.
ఆ ఏకంగా ఎక్కిన ఇక దిగంగా జారుతాను.
ఏది
చల్ల ఎవడలు పెట్టిన ఇక దిగత్తలేదు.
మళ్ళీ టైం మరి
మంది మాటలు పట్టుకొని ఎక్కద్దు అనుకుంటే భగవంతుని మొక్కిన మెట్లే జారింది.
ఇక వాళ్ళ ఏ మీ అమ్మ ఎత్తుకుంది.
అర్ధరాత్రి అంటే ఇప్పుడు మీ మాటలు పట్టుకొని నేను ముందరికి వచ్చిన తోకకుండా తోక లంకను కాబెట్టిందని అన్నది నేను.
ఏయ్ తమ్ములారా,
అన్నా నీదే మూడు మూడు సార్లు మూడు నీకే మూడు నీకేనే ఆటో.
ఆటే వదిరా శబాస్ తమ్ములారా. ఏ ఏంటిరా మీరందరూ ఓడిపోయిలా?
ఓడిపోయావన్నా, ఒక్కడే గెలిచినావు.
నీ ఒక్కరు గెలిచిందా? శబాస్ తమ్ముడారా, ఇక పర్వాలేదు కానీ ఇక పంచనగర్లో పోదాం పాలి.
అలలలలలలల తమ్ముళ్ళారా, గెలిచి నేనేమి సంపాదించుకున్నది లేదు, ఓడి మీరు పోగొట్టుకున్నది ఏమి లేదు. అందరూ ఐకమత్యంగా వచ్చిన ఆనందంగా ఆడుకున్నావు తమ్ముళ్ళారా, మీరు పోగొట్టుకున్నది ఏమి లేదు, నేను గెలిచింది ఏమి లేదు. సంతోషంగా ఆడుకున్నావు, సంబరంగా ఇంటికి పోదాం పదండి అంటాడు.
కారపొడి తెస్తావు.
తుండు కూడా నెత్తి పెట్టుకునే రారా పోదాము రథంలో. మన ముఖం నల్ల ముఖం అయింది, ఏ ముఖం పెట్టుకొని అక్కడ ఉన్నాము. ఇక దేవాన దేవతలు దేవతలు వారు బయలుపోతాను.
రాము రామ రామ
రారా తమ్ముడు పోదాం.
దేవతల కట్టగోలు అటగోలు దేవతల కట్టగోలు అటగోలు.
అమ్మలారా ఏదిరా తలకాయ తుండు ఉడ్లేసుకొని పోతారా?
అన్నా
ఏమైందిరా?
అన్నా
ఓ ఎటు పంజానగిరిలో బాపారి ఎటు పోతారా మీరు?
మా ఇంటికి మేము పోతాం, దాన్ని బియ్యం పెట్టకని చెప్పి వచ్చిన.
అయ్యో ఎందుకురా ఇంటికాదా?
ఏ పండుగ పోకూడదు, కడుపులో తినేస్తా, నీ మందం సెలవు ఉన్నది అదే తిని పండుకోమని
అదే రారా మరి ఇంటికాడ, మా ఇంటికాడ తిందాం రారి.
రా.
ఎక్కడి ఏ మీరు రావన్నా, ఎందుకంటే
అరే ఎందుకు
మా నువ్వు అత్తత్తనంగా ఆడినోళ్ళ మేమే, ఓడినోళ్ళ మేమే, మాకు చిన్నతనం అనిపించింది.
గెలుస్తలేమో గల్లెగరేసుకొని వస్తున్నాం
ఇక మాకు పోతాను ఇంటి పక్కన అవుతాను.
అరే ఎందుకు పోతారు అట్లా? అరే ఆడడం ఓడడం సహజం రా. అమలారా పంచనగిరిలో పోయి అన్నం తిని పోదు రాలి.
మీరు ఓడింది ఏంటిది, నేను గెలిచింది ఏంటిది, నేను సంపాదించుకున్నది మీరు పోగొట్టుకున్నారు అంతే.
మీరు ఓడుకునేటిది
మనం ఏమైనా పైసలు పెట్టి ఆడినావా? అయితేనే ఆడితే కాబట్టి గెలిచిందన్న బింకము ఆయనకున్నది, ఓడిపోయినవన్న చిన్నతనము మనకున్నది, అంతే కదా.
అంటే అన్న ఇక్కడ గెలిచి ఇక్కడ గెలిచిండు కానీ మనం అందరం ఒక్కట ఇంటికాడ పారదామని ఓడియాలన్న.
మరి అరే అన్నను ఓడిద్దామంటావు, అన్నను అన్నం పెట్టే కాడ ఓడిద్దామంటావా?
ఆ అక్కడ దొరకడు ఓడియాలి వీళ్ళను.
మరి వారు అన్నం కాడి పోయినాక ఎంత పెడితే అంత అది కడుపులో పట్టే కాడి తిని లేచిపోవుడే. అన్నం పెట్టే కాడ ఎట్లా ఓడిస్తావురా?
గట్ట కాదే, గట్ట కాదు. ఒక్కలకు చెమ్ముతే వంద మందికి ముట్టాలి గాడ విడం
కొడుకా కొడుకా
కొడుక మా
అన్నా అన్నం తినండి పోనీవా?
లేదు తమ్ములారా, నా ఇంటికి పప్పనే వంట వచ్చింది కదా, నా ఇంటికాడ చేయగలిగిపోవాలరా మీరు.
ఓహో పాప దెబ్బలంటే మేము రాలేదు పప్పన్నారానికైనా వచ్చినావు, అన్నం పెడతావా?
రా రాకపోరు అంతే కదా. అవు
ఒక్క మాట వినాలి కాదు కొడుకు.
అంతే.
నువ్వు వచ్చిన ఉబ్బుతావు,
ఏ నేను ఒప్పుకోన్నా, నేను ఒక్క మాట ఉంటా
ఒక్క మాట వినా.
కళ్ళు పొంగులోటి పొంగులోటి కనబడతావు, వీడు రాక కాడికి ఉరుకుతాడు మొదలు.
నీ మీదికెళ్ళి వస్తాన్నా తాయినాక లెక్క
మళ్ళీ మొదలాడు మంచిగా పోతుంది.
తమ్ములారా పని
అన్నా మేము నీ ఇంటికాడ అన్నం తినండి అంటే ప్రతివత ధర్మాస్తురాలు చేతి అన్నం అయితేనే తింటాం.
అది
పది మంది కావన్నా అంటే
ప్రతివత ప్రతివత అంటే నొసలు రాసి ఉంటుందా అంట.
ప్రతిభ అంటే
అవును మరి ఉంటుందా
ప్రతివత ధర్మాస్తురాలనంటే ఎవరు ఎవరి చేతి అన్నం తింటావు అని అన్నావు, ఎవరైనా పర్వాలేదు. ప్రతివత ధర్మాస్తురాలనంటే తన ప్రతివతతనము ఆ వడ్డిచ్చే కాడిని కనబడుతుంది. ఎట్లరికైనా మీ దేవతలంతా నీ ఇంటికి వచ్చినప్పుడు ఒక చెంబుతోటి నీళ్లు పట్టుకొని దేవతల కాళ్ళు కడుక్కొని ఒక్కలకు చెంబు నీళ్లు చెంబుతోటి ఇస్తే అందరి చేతుల్లో చెంబు చెంబు నీళ్లు పుట్టాలి అందరికి.
వీళ్ళందరికీ?
వీళ్ళందరికీ.
కూర్చొని దేవతలని పీటెత్తారు, ఒక్కరికి పీటెత్తే అందరికి పీటలు కావాలి.
ఒక్కొక్క పీట ఎత్తే ఆ
ఒక్కలకు ఇస్తారు ముందర పెడితే అందరికి ఇస్తారు ముట్టాలి.
ఇస్తారు. ఆ అరే
ఒక్కరికి అన్నం పెడితే అందరికి అన్నం ముట్టాలి. ఒక్కరికి శాఖం ఎత్తే అందరికి శాఖలు ముట్టాలి.
ఆ
తాగనికి ఒక్కలకు నీళ్లు పెడితే అందరికి నీళ్లు ముట్టాలి. గటువంటి ప్రతివాత చేతి అన్నం మేము తింటామన్నా. లేకపోతే వెళ్ళిపో దాన్ని ఎదురు లేపైనా అన్నం వండించుకొని తింటారు.
లేకపోతే వెళ్ళిపోతాము, వెళ్ళిపోతాము.
ఆగుళ్ళు తమ్ములారా, తప్పకుండా మీకు అన్నం అందించి అన్నం పెట్టించే బాధ్యత నాది.
అంతేనా?
తప్పకుండా ప్రతి ఒక్క చేత అన్నం పెట్టిస్తా.
అదే ప్రకారంగా సరే ఓ అంత తినంత
ఆగుండి తమ్ములారా, ప్రతి ఒక్క ఎవరు నిన్న కొట్టకుంటే అన్నం అందించే మిమ్మల్ని తీసుకుపోరు.
తయారు చేసినాక అందరికి ఇక్కడనే ఆడుకో.
కానీ
మళ్ళా అరే మళ్ళీ కసుంటే ఆడ ఆడద్దు, మళ్ళీ నాలుగు ముఖం చేసుకోవద్దు.
ఈ చెట్ల కింద కూర్చొని ఆడుకోరు.
ఏ అద్దు ఆడద్దు
వెళ్ళిపోగురు వెళ్ళిపోగురు
నీ కాకపోతే అట్టశమ్మ ఆడుకుందాం ఆడవాళ్ళ లెక్క.
సరే.
అంతే. మీరు చీర కడితే అటే పోతారు. మీరు చీరలు ఎక్కువ వచ్చిన పైసలు వస్తాయి.
అయితే
ఆ దేవతలను ఎండికొండ మీద ఉంచిండు పరమేశ్వరుడు.
పరమాత్ముడు
అర్థంలో ఏం చేస్తున్నాడు అయిపోయినారే. పతివ్రత ఎవరున్నారు?
ఎవరున్నారయ్యా?
ఎవరన్నం వండాలి మరి ఇప్పుడు ఇవాళ మాత్రం అనగా వీళ్ళందరికీ ఎట్లని అన్నం పెట్టియాలని అర్థంలో నిర్తుడైపోయి ఆ భగవంతుడు ఏం చేసిండు?
ఆ ఆ
విష్ణు భార్య లక్ష్మీదేవి అవుతుంటది.
ఆ
ఆ లక్ష్మి అంటే మరి ఇంటింటి లక్ష్మీదేవి కదా, లక్ష్మీదేవి అటువంటి పతివ్రత కదా, ఆమె అన్నం వండుతుంది కాబట్టి సత్యవంతుడు అని అనుకున్నాడు ఆ భగవంతుడు
అప్పుడప్పుడు నా అంత సత్యవంతురాలు లేదు లేదని అని అనేది.
అనేది లక్ష్మీదేవి. అక్కడికి పోయి వాళ్ళకి అన్నం వండు అంట అని భగవంతుడు రామ రామ రఘురామ దేవా రామ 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 రఘురామ దేవా రామ రామ ఎండికొండ వదిలిపెట్టే ఎండికొండ వైకుంఠముతో పట్టిండే అమ్మా.
ఎక్కినాడా.